లాంగ్ ఫ్రాక్కి కానివ్వండి, షార్ట్ ఫ్రాక్కి కానివ్వండి, ఇలా బాడీ పార్ట్ కట్ చేసినప్పుడు నెక్ అనేది డైరెక్ట్గా ఈ లైనింగ్కి కటింగ్ అయితే చేసేసుకుంటారు. అది చాలామంది అది తెలియక అవ్వచ్చు, తెలిసి అవ్వచ్చు. చాలా అలా కటింగ్ చేసేసుకొని ఈ మెయిన్ క్లాత్ మీద పెట్టి నెక్ అనేది ఈ క్లాత్కి ఇవి రెండే జాయింట్ చేసి నెక్ అనేది తిప్పి కుట్టేస్తుంటారు. అలా కుట్టడం వల్ల ఏమవుద్దంటే నెక్ అనేది ఎక్కువ రోజులు నిలబడదు. అలా కుట్టడం వల్ల ఎక్కువ రోజులు నెక్ అనేది నిలబడదు. మీరు కుట్టిన దగ్గర కార్నర్స్ ఉంటాయి కదా, అక్కడ చినిగిపోవడం కానివ్వండి, గీతలు పడడం కానివ్వండి, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. ఎప్పుడైనా సరే నెక్ కుట్టేటప్పుడు ఇలా ఫస్ట్ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ని చుట్టూ జాయింట్ అయితే చేసేసుకోవాలి. బార్ కుట్టు పెట్టేసుకొని జాయింట్ అయితే కదలకుండా చేసుకున్న తర్వాత ఇలా బకరం పీస్కి ఈ లైనింగ్ మీద నెక్ మనం ఏ నెక్ అయితే అనుకుంటున్నామో ఆ నెక్ అనేది కటింగ్ చేసేసుకొని ఇలాగ తిప్పుకోవాలన్నమాట. కర్ల్స్ ఇప్పుడు నేను ఇక్కడ ఈ నెక్ పెట్టాను కాబట్టి ఇలా తిప్పుకున్నాలేండి. ఇలా లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేసామంటే ఈ బకరం పీసు స్టిఫ్ అయిపోతుంది. ఇప్పుడు మనం నెక్ మధ్యలోకి మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఈ నెక్కుని రైట్ సైడ్ వైపున పెట్టి రాంగ్ సైడ్ వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు నేను రైట్ సైడ్ వైపున పెట్టి ఈ నెక్ అంతా కుట్టేశాను కదా, ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్నప్పుడు రాంగ్ సైడ్ వైపున చూడండి, చాలా స్టిఫ్గా ఉంటుంది. మీకు ఒకవేళ ఈ సంక సైడు పొరపాటున టైట్ తగిలి మీరు వెనక్కి అనుకున్నా కూడా చెయ్యి ఇక్కడ అనేది చిరిగిపోదనమాట, గట్టిగా ఉంటుంది. ప్లస్ ఈ పై వైపున కుట్టు కూడా వేసాం కదా, మీకు అలా అన్నప్పుడు ఇంతవరకు కూడా రానివ్వదు, ఇక్కడ వరకే ఆగిపోద్ది అనమాట. ఎందుకంటే ఇక్కడ కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసాం కదా. ఇలా టర్న్ చేసుకొని కుట్టడం వల్ల ఏమవుతుందంటే మనకు నెక్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, ప్లస్ రెడీమేడ్ స్టైల్లో కూడా వస్తుంది. ఇది బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి కూడా నేను సేమ్ ఇదే విధంగా రౌండ్ నెక్ కట్ చేసుకొని బకరం పీస్కి ఈ పీస్ మీద పెట్టేసుకొని బకరం పీస్ని ఐరన్ చేశాను అనమాట. ఇంకొక విషయం ఏంటంటే నెక్ కటింగ్ చేసినప్పుడు ఈ మధ్యలో ఇది కూడా ఉంచరు, ఈ బకరం పీస్ని ఇలా ఉంచరు అనమాట. ఇలా ఉంచకుండా డైరెక్ట్గా ఈ రౌండ్ అనేది కటింగ్ చేసుకుంటుంటారు. దానివల్ల ఐరన్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఇది వెడల్పు అనేది వెళ్ళిపోతుంటుంది. మీరు ఐరన్ చేసే కొద్దీ వెడల్పు అనేది వెళ్ళిపోతుంటుంది అనమాట, ప్రాపర్గా కూర్చోదు. కరెక్ట్గా కట్ చేసే వాళ్ళకైతే కూర్చుంటుంది, కానీ ఫస్ట్ నేర్చుకునే వాళ్ళు కానివ్వండి, అప్పుడప్పుడే ట్రైనింగ్ తీసుకునే వాళ్ళు కానివ్వండి, అలా కట్ చేయొద్దు. వాళ్ళు ఖచ్చితంగా పక్కకు అనేది వెళ్ళిపోతుంది. ఈ మిడిల్లో మనం ఖర్చు అనేది పెట్టుకుంటాం కదా, ఈ మిడిల్లో ఈ ఖర్చు మాయన వదిలేసుకొని తర్వాత ఈ నెక్ అనేది ఐరన్ చేసుకున్నామంటే ప్రాపర్గా ఉంటుంది. కుట్టిన తర్వాత కటింగ్ చేసుకున్నా ఇంకెక్కడికి పోదు. మనం ఎంత నెక్ అయితే పెట్టి కట్ చేసుకున్నామో అంత నెక్ మాత్రమే వస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగపడితే యూట్యూబ్లో లైక్ చేయండి. sreenumaha YouTube channel ఉంది, యూట్యూబ్లో లైక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ అయితే మహాలక్ష్మి కల్లూరి అని ఉంటుంది, ఫాలో అవ్వండి. Thank you for watching.